పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా, వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మరొక దినము ప్రభు యొక్క వాక్యం ధ్యానించే యొక్క ధన్యత ప్రభు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఆయన వాక్యాన్ని ధ్యానించుకొని ఆ రీతిగా మనం ప్రభు యొక్క రాకడ కొరకే సిద్ధపడుతూ మన జీవితాల్లో శాంతి, సంతోషము, సమాధానం ఉండేదాని కొరకై ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేంగల మా పరలోకపు తండ్రి, నమ్మకమైన మా దేవానికి స్తోత్రాలు. గత దినమంతా కూడా కాపాడి భద్రపరిచి ఈ రాత్రికాల సమయంలో తిరిగి మా యొక్క అనుదిన ధ్యానం కొరకు మేము వెళుతూ ఉంటున్నాం. మీ దాసునన్ను అభిషేకించుకుని మాటలు దయచేయండి. వింటున్నారు చాలామంది, వినేవారు దాన్ని అర్థం గ్రహించి దాని ప్రకారం జీవించి మీ ఆశీర్వాద దీవెనలు రాజ్యం పొందుట్లో సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మన యొక్క ధ్యానం కొరకు ఒక మాట చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రికలో ఒక మాట చదువుకుంటున్నాం. 14 వచ్చిన, 1 అధ్యాయము 14 వచ్చిన, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులైయుండుడని వ్రాయబడి ఉన్నది కదా. తిరిగి హెబ్రీ రాసిన పత్రికలో కూడా ఆ మాట మనం చదువుకుందాం. హెబ్రీ రాసిన పత్రిక 12 అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక 12 అధ్యాయం 14 వచనం, అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. చాలు. చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఇక్కడ పేతురు రాస్తూ ఏమన్నాడంటే, నేను పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులుగా ఉండాలి అని అన్నాడు. మరి పౌలు గారు హెబ్రీలో రాస్తూ ఏమన్నాడంటే, మీరు పరిశుద్ధత లేకపోతే దేవుణ్ణి చూడలేరు అని అన్నాడు. కాబట్టి నేడు మనము క్రైస్తవ జీవితంలో ప్రతి క్రైస్తవుడు కూడా నేర్చుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, మనము పరిశుద్ధులంగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఆయన రాజ్యము పరిశుద్ధమైనది, ఆయన దూతలు పరిశుద్ధమైనటువంటి వారు, ఆయన పరిశుద్ధుడు, ఆయన వాక్యము పరిశుద్ధమైనది, ఆయన సంఘము పరిశుద్ధమైనది, ఆయన రక్తము కూడా పరిశుద్ధమైనటువంటిదే. కాబట్టి మనము ఆ రక్తం ద్వారా పరిశుద్ధపరచబడి పరిశుద్ధముగా జీవిస్తేనే ప్రభువును మనం చూస్తాము. ఎక్కడ చూస్తాము ప్రభువుని? పరలోకంలో చూడాలి. అంటే దాని అర్థం ఏంటి? పరలోకానికి మనం వెళ్ళాలి. పరలోకానికి వెళ్ళాలంటే ఏం కావాలి మనకు? పరిశుద్ధత అవసరము. ఏదో చర్చి పోయినాను, బైబిల్ చదువుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను, చందా ఇచ్చేసాను, పాటలు పాడాను, లేక బోధ చేశాను అంటే కూడా లాభం లేదు. ప్రభువే చెప్తున్నాడు, పరిశుద్ధత లేకుండా ప్రభుని ఎవ్వరూ చూడలేరు. నేను పరిశుద్ధుడై ఉన్నాను కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండమంటున్నాడు. లోకములో కోటాను కోట్ల దేవుళ్ళు దేవతలు అనుకున్నారు. ఈ ఒక్కరైనా చెప్పగలరా ఈ మాట? నేను పరిశుద్ధుడు అన్న మాట చెప్పగలరా? ఒక్క దేవుడు యెహోవా దేవుడు ప్రభుయేసు క్రీస్తు వారే ఈ మాటలు చెప్తూ వచ్చారు. యోహాను సువార్త 8:46లో కూడా అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవడైనా స్థాపించగలడని ప్రపంచానికి సవాల్ విసిరేశాడు. నేటి వరకు ఒక్క మనుషుడు పుట్టలేదు ఆయనలో ఒక తప్పు పాపం చూపించడానికి వరకు. అటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఆయన దగ్గర మనం వెళ్ళాలి కదా. కానీ ఆ పరిశుద్ధ మనకు అవసరం. కానీ ఈనాడు క్రైస్తవ లోకము పరిశుద్ధత ఉన్నదా? పరిశుద్ధంగా జీవిస్తున్నామా? పరిశుద్ధమైన కార్యాలు చేయగలుగుతున్నామా? పరిశుద్ధమైన స్థలాలకు వెళ్ళగలుగుతున్నామా? పరిశుద్ధమైన మాటలు మాట్లాడగలుగుతున్నామా? ఏమిటి? అందుకనే అది నేర్చుకోవడం కొరకే పరిశుద్ధ గ్రంథము అని అన్నాడు. లోకములో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. దేనికి లేనటువంటి యొక్క టైటిల్, దేనికి లేనటువంటి యొక్క బిరుదు ఈ గ్రంథానికి ఇవ్వబడింది. ఇది పరిశుద్ధ గ్రంథం. నిన్ను నన్ను పరిశుద్ధపరుస్తుంది, సర్వలోకంలో ఉన్న మానవులను పరిశుద్ధపరుస్తుంది. అందుకని ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క క్రైస్తవుడు, ఒకవేళ మీరు క్రైస్తవులు కావచ్చు, లేక విశ్వాసులు కావచ్చు, ఏ చర్చి వాళ్ళు కావచ్చు, లేక మీరు బోధకులు కావచ్చు, లేక పెద్దలు కావచ్చు, లేక ప్రచారకులు కావచ్చు, లేక సేవకులు కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు, కానీ పరిశుద్ధత మాత్రం ఉన్నదా లేదు ఒకసారి పరీక్ష చేసుకో. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేవు. ఇప్పుడు మనం పరిశుద్ధత ఎక్కడెక్కడ కోల్పోతామో మనం చూద్దాం. దేవుని వాక్యంలో చెప్పాలంటే అనేకమైన విషయాలు ఉన్నాయి. సమయం కొంచెం కాబట్టి కొన్ని విషయాలు చెప్తున్నాం. మొదటిగా మన యొక్క తలంపుల్లో మనం మన పరిశుద్ధతను కోల్పోతాం. రెండవదిగా మన యొక్క చూపుల్లో పరిశుద్ధత కోల్పోతాం. మూడవదిగా మన యొక్క వినికిడిలో పరిశుద్ధతను కోల్పోతాం. నాలుగవది మన యొక్క మాట్లాడే మాటల్లో పరిశుద్ధత కోల్పోతాం. ఐదవదిగా మన యొక్క చేతుల ద్వారా పరిశుద్ధతను పోగొట్టుకుంటాం. ఆరవది మన పాదాల ద్వారా పరిశుద్ధత పోగొట్టుకుంటాం. ఏడవది మన హృదయం ద్వారా కూడా పరిశుద్ధత పోగొట్టుకుంటాం. ఇన్ని స్థలాల్లో అనగా 7 స్థలాల్లో పరిశుద్ధత మనం పోగొట్టుకుంటాం. కాబట్టి మనం జాగ్రత్తగా గమనించాలి. మనం తలస్తూ ఉంటాం కొన్ని తలంపులు, అవి మంచి తలంపులైనా పరిశుద్ధమైన తలంపులైనా లేక అందుట్లో అపరిశుద్ధత ఉన్నదా? అవినీతి సంబంధమైనటువంటి తలంపుల, అబద్ధానికి దారితీసేటటువంటివా, మోసానికి దారితీసేటటువంటివా, దొంగతనానికి దారితీసేటటువంటివా, వ్యభిచారానికి దారితీసేటటువంటి తలంపులు వస్తున్నాయా? అప్పుడు నువ్వు అపరిశుద్ధుడైపోతావు. రెండవదిగా మనం చూసేటటువంటి ఏమిటి? ఏం చూస్తున్నాం బయటికి వెళితే? ఏం మన యొక్క నేత్రాలు కనబడుతుంటున్నాయి? డబ్బును చూసి ఆశిస్తున్నావా? లేక స్త్రీలను చూసి ఆశిస్తున్నావా? పురుషులను చూసి ఆశిస్తున్నావా? ఆస్తులను చూసి ఆశిస్తున్నావా? పేరును చూసి ఆశిస్తున్నావా? కాబట్టి నీ దృష్టి ఏమైపోతుంది? అక్కడ కూడా నువ్వు అపరిశుద్ధుడైపోతావంట. కాబట్టి దృష్టి ద్వారా అపరిశుద్ధత వస్తుంది. ఆఖరికి నువ్వు సినిమాలు చూస్తున్నావా? లేక టీవీల్లో సినిమాలు చూస్తుంటున్నావా? లేక నీ యొక్క సెల్ ఫోన్లో కూడా చూడనోనటువంటి చూస్తూ ఉంటున్నావా? నువ్వు అపరిశుద్ధుడివే, అపరిశుద్ధురాలువే. పరలోక రాజ్యానికి నీకు హక్కు ఏమాత్రం కూడా ఉండనే ఉండదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. తర్వాత అంత మాత్రమే కాదు, మన యొక్క మరి చెవులు ఏది వింటున్నాం మనం? ఉదయం లేస్తే మనం సాయంకాలం వరకు అనేకమైన విషయాలు వింటాం. వినకూడని వింటాము, వినవలసినవి కూడా వింటాం. వినవలసినవి వింటే ఇప్పుడు దేవుని మాటలు ఉన్నాయి, వింటున్నారు, మంచిదే. వినకూడనటువంటి మాటలు, వాళ్ళని గురించి వీళ్ళని గురించి, వాళ్ళ చెడుతనము వీళ్ళు చెడుతనము, వాళ్ళ నిందలు వీళ్ళ నిందలు, అనేకమైనటువంటి యొక్క దుర్వార్తలు నేడు సోషల్ మీడియాలో ఇక చెప్పడానికే వీల్లేదు. ప్రపంచమంతా కూడా పాడైపోతుంది సోషల్ మీడియా ద్వారా. జరిగేది ఒకటి, చెప్పేది మరొకటి. జరిగేది ఒక స్థలంలో, చెప్పేది అనేక స్థలంలో. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచం అంతా కూడా ఒకరి చేతిలోకి పోయింది, అదే శైతాన్ యొక్క చేతిలోకి పోయింది. ఇది నాకు అప్పగించబడింది అంటాడు మత్తయి సువార్త 4 అధ్యాయంలో, లూకా సువార్త 4 అధ్యాయంలో. ఈ లోకం నాకు అప్పగించబడింది అన్నాడు. లోకం అప్పగించబడింది, నువ్వు వాని చేతిలో ఉన్నావు. కానీ ప్రభు అంటున్నాడు, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడు అంటున్నాడు. ఒకడు పిలబడినటువంటి సోదరుడిగా ఉన్నావా? పిలబడినటువంటి సహోదరిగా ఉన్నావా? పిలబడినటువంటి దేవుని బిడ్డలుగా ఉన్నారా? పిలబడిన దైవ సేవకుడిగా ఉన్నావా? పిలబడినటువంటి దేవుని యొక్క మరి జనాంగంగా ఉన్నారా? అలాంటప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధత లేకుండా నీవు ప్రభు రాజ్యంలోకి అడుగు పెట్టలేవు. మూడవదిగా గమనిస్తే మనం నోటి మాటలు, ఏ మాటలు నోట్లో వస్తుంది, ఏ భాష మనం వాడుతూ ఉంటున్నాం? అపవిత్రమైనటువంటి భాష, బూతులు వస్తుంటున్నాయా? శాపాలు వస్తూ ఉంటున్నాయా? అనేకమైనటువంటి యొక్క అసహ్యమైనటువంటి మాటలు వస్తుంటున్నాయా? మరి కాని మాటలు వస్తున్నాయా? అబద్ధాల నోట్లో నుంచి వస్తున్నాయా? మోసం మాటలు మన నోట్లో నుంచి వస్తున్నాయా? దొంగ మాటలు మన నోట్లో నుంచి వస్తుంటున్నాయా? ఇతరులను బాధ పెట్టేటటువంటి కుటిల మాటలు వస్తుంటున్నాయా? కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, వీటి మాటల ద్వారా నువ్వు అపవిత్రపరచబడతావనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తదుపరి మరి మన చేతులు చేసే పనులు ఏమిటి? దేనిని ముట్టుకుంటున్నాం, దేనిని ముట్టుకోకూడదు? ఉదయం లేస్తే సాయంకాలం వరకు అనేకమైన వాటిని తాగుతూ ఉంటాం. చేతులతో ముట్టుకొని దొంగతనం చేసుకోవచ్చు, చేతులతోటి ఇతర వస్తువులను దొంగిలించుకొని రావచ్చు, చేతులతో చేయకున్నటువంటి ఒక పనిని చేయవచ్చు, చేతులతో ఒక స్త్రీని పురుషుని ముట్టుకోవచ్చు, చేతులతో అనేకమైనటువంటి అపవిత్రమైన వస్తువులను ముట్టుకోవచ్చు. కాబట్టి చేతులు అపవిత్రమైపోతేవా నీకు పరలోక రాజ్యం లేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నీవు క్రైస్తవుడు కావచ్చు, లేకపోతే 50 సంవత్సరాల నుంచి నువ్వు సంఘానికి పోతూ ఉండవచ్చు, నువ్వు బోధకుడు కావచ్చు, బైబిల్ అంతా నువ్వు బోధిస్తూ ఉండవచ్చు. అయితే పరిశుద్ధత కానీ లేకపోతే నీవైనా నేనైనా అందరమే సమానమే. నేనేమో గొప్ప కాదు, మీరేం తక్కువ కాదు, అందరమే సమానమే. కాబట్టి పరిశుద్ధత లేకుండా ప్రభుని మనము చూడలేము, ఆయన రాజ్యంలోకి వెళ్ళలేము. ఈ సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కాళ్ళు, మన పాదాలు ఈ స్థలానికి వెళుతుంటున్నాయి. మన ఆఫీస్కి పోతున్నాం మంచిది, కాలేజీకి వెళుతున్నాం మంచిది, మన ఇంటికి వస్తున్నాం మంచిది. కానీ వెళ్ళకూడని స్థలాలు కొన్ని ఉన్నాయి. సినిమాలకు వెళ్తున్నాయా నీ పాదాలు? సారాయి తాగేదానికి వెళ్తున్నాయా నీ పాదాలు? లేకపోతే సిగరెట్లు తాగేవాళ్ళ దగ్గరికి వెళ్తుంటున్నావా? వ్యభిచారాలు చేసే వారితో పాటు వెళ్తుంటున్నావా? దొంగతనాలు చేసే వారితో పాటు వెళ్తూ ఉంటున్నావా? చెడు స్నేహాలతో నీ పాదాలు నడుస్తూ ఉంటున్నాయా? చెడు స్థలాలకు నీ యొక్క పాదాలు నడుస్తూ ఉంటున్నాయా? అలాగైతే నువ్వు అపవిత్రుడివే. నువ్వు ఏ మాత్రము కూడా దేవుని యొక్క మరి రాజ్యానికి అర్హత నీకు లేనే లేదు. ప్రభు అన్నాడు, పౌలు రాస్తూ, పరిశుద్ధత లేకుండా ప్రభుని ఎవ్వడూ చూడనేరడు, ఎవరు చూడనేరరు. ఆ మాట పరిశుద్ధత అన్నాడు. కానీ ఆయన లేదో మరి సంఘానికి లేకపోతే చర్చికి పోవాలా, చర్చికి లేకపోతే బైబిల్ చదవకపోతే, లేకపోతే ప్రార్థన చేయకపోతే అట్లా అని చెప్పలే ఆయన. అవన్నీ మనకున్నాయి, ఆచారాలన్నీ మనకున్నాయి, పద్ధతులన్నీ మనకున్నాయి. బైబిల్ చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, మళ్ళీ చేయవలసిన పనులన్నీ చేసుకుంటూనే ఉంటాం. అదే సమయంలో పరిశుద్ధతను మనం కాపాడుకోలేకపోతుంటున్నాం. అందుకనే కాళ్ళు ఆ రీతిగా అయిపోతుంది. ఇప్పుడు హృదయంలో నుంచే ఆలోచనలు, దేని గురించి ఆలోచన చేస్తున్నా? ఈ యొక్క లోకమంతా మాయ, నువ్వు నమ్మిందంతా మాయ, నువ్వు చేసేదంతా మాయ, నువ్వు చూసేదంతా మాయ, నువ్వు అనుకున్న వాళ్ళంతా మాయ. మాయ అంటే నీకు ఈరోజు కనపడతారు, రేపు కనపడరు వాళ్ళంతా కూడా. ఎవరైతే నావారు అనుకున్నారో రేపు నీవారు కాదు. ఏది నాది అనుకున్నారో రేపు నీది కాదు. అది ఇది నేను పొందగలను అనుకున్నావు, అది నీకు దూరం అయిపోతుంది. నువ్వు నమ్మిన వారు నిన్ను మోసం చేస్తున్నారు. నేడు నా బిడ్డలు అనుకున్న వాళ్ళు నీ బిడ్డలే నిన్ను దూరం చేస్తుంటున్నారు. వీరు నా బంధువులు అనుకున్న వాళ్ళు వాళ్ళే నీకు దూరం అయిపోతుంటున్నారు. ఏది నీది? కాబట్టి నీ ఆలోచన విధానాలు ఎలాగ ఉన్నాయో ఒక్కసారి చూసుకోవాలి.
ఆలోచన దేని గురించి మనం ఆలోచన చేద్దాం? శాస్త్ర రాజ్యము, పరలోక రాజ్యము, నిజమైనటువంటి దేవుడు, ఆయన యొక్క బిడ్డలు, ఆయన యొక్క సంఘము, ఆయన యొక్క పని, ఆయన యొక్క పరిచర్య, ఆయన ఇచ్చిన జ్ఞానం, ఆయన ఇచ్చిన శక్తి, ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన ప్రేమను, వాటిని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావా? లేకపోతే దేని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు? అందుకనే నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట వింటున్నట్టు మీరందరూ కూడా పరిశుద్ధతల కొరకై ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధతను పొందాలనే దాని కొరకై ప్రయత్నం చేద్దాం. ఇన్ని విధాలుగా మనం పవిత్రపరచబడినప్పుడు ఈ పరిశుద్ధత పొందే దాని కొరకై ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు తెలిసిన 12 అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. 12 అధ్యాయం 10వ వచనం, వారు కొన్ని దినాల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనం శిక్షించరు కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవాలని మన మేలు కొరకైనా శిక్షించున్నాడు. ఇప్పుడు అర్థం చేసుకోనండి. చాలామంది మీలో ఏమిటి నాకు ఈ బాధ, ఏమిటి నాకు ఈ శ్రమ, ఏమిటి నాకు ఇబ్బంది, ఏమిటి నా యొక్క కష్టము, ఏమిటి యొక్క నాకు రకరకాలైనటువంటి యొక్క కలవరము, దిగులు, చింత, వేదన, బాధ, ఏమిటిదంతా కూడా దేవుని నమ్ముకుంటే కదా నాకు వచ్చింది, చర్చికి పోతే కదా నాకు వచ్చింది, బైబిల్ చదువుతుంటే కదా నాకు వచ్చింది, ప్రార్థన చేస్తుంటే కదా నాకు వచ్చింది. అవును, ఎందుకు ఇక్కడ ఏమన్నాడు? తన పరిశుద్ధతలో పాలు పొందాలనేది విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. తన పరిశుద్ధత అనగా ప్రియమైన సోదరి సోదరులా, మనం అనుకునేది పరిశుద్ధత కాదు. మనమేమనుకుంటాం అంటే, నా ఎంత పరిశుద్ధత లేరు, నేనేమన్నా దొంగతనం చేస్తున్నానా, నేనేమైనా వ్యభిచారం చేస్తున్నానా, నేనేమన్నా నల్లగోడ స్థలానికి అది కాదు. తన పరిశుద్ధతలోకి మనం రావాలి. ఆయన ఎంత పరిశుద్ధుడు అంటే, ఒక వ్యభిచారమైనటువంటి స్త్రీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు అమ్మా అని పిలిచినాడు. చూసారా, అంత పరిశుద్ధుడు ఆయన. ఒక స్త్రీలో ఎంతమంది ఆయన చుట్టూ కూడా ఉన్నా అమ్మ అని పిలుస్తూ వచ్చినంత పరిశుద్ధత ఆయన చేసుకుంటూ వచ్చాడు. అంతేకాదు, ఆయనను కొట్టి హింసించి బాధిస్తున్నవాడు తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారని క్షమించయ్యా అని అంత పరిశుద్ధత ఆయన నోటిలో నుంచి ఆయన ఒక ఉపయోగించుకున్నటువంటి మాట ఆయన రాలేదు. అంత పరిశుద్ధుడు ఆయన. కాబట్టి తన పరిశుద్ధతలో మనం రావాలి అంటే దేవుడు మనలను శిక్షిస్తుంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులరా, మనం ఎంతగా దేవుని ద్వారా శిక్షించబడుతూ వస్తామో అంతగా ఆయన పరిశుద్ధతలోకి వస్తాం. అయితే ఒక మాట గుర్తుంచుకోవాలి, ఆ శిక్ష అని మనకు ఇష్టపూర్వకంగా వేయడు. బిడ్డ ఎప్పుడైతే తప్పిపోతూ వస్తాడో తల్లి తండ్రి దెబ్బ కొట్టేసి మార్గంలోకి నడిపిస్తూ వస్తాడు. అలాగే నీవు నేను ఎప్పుడైతే తప్పిపోతూ వస్తామో, వాక్యం చదివే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, సంఘానికి వచ్చే విషయంలో, పరిచర్య చేసే విషయంలో, సేవ చేసే విషయంలో, ఆయనకిచ్చే నమ్మకమైన విషయంలో, ఆయన కార్యాలు పాల్పొందే విషయంలో, ఆయన కొరకే సాక్షిగా ఉండవలసిన దానికి మనం ఎప్పుడైతే వెనుకడుగు వేస్తూ వస్తామో అప్పుడు ఆయన ఇలాంటి పరిస్థితులు తీసుకొని వచ్చి ఆయన పరిశుద్ధులకు నేను తీసుకురావాలని ఆయన కోరుతూ ఉంటాడు. కాబట్టి ఈ మాట ఉన్నటువంటి మీరు, ప్రభువా నేను చూడాలనుకుంటున్నాను, నేను పరలోకం రావాలనుకుంటున్నాను, నాకు ఆ పరిశుద్ధత దయచేయ్యా, నన్ను పిలిచావు కాబట్టి నేను ఆ పరిశుద్ధులోకి వస్తానని ప్రభు దగ్గర కొరకై మనము ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి వందనములు, స్తోత్రాలు. మీ పరిశుద్ధతను గురించి మీరు మాట్లాడుతూ వచ్చారు. మేము మీ పరలోకములో ఉండాలంటే ఆ పరిశుద్ధత మాకు అవసరమని మాట్లాడుతూ వచ్చారు. ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధత కొరకై వారు సిద్ధపడేదానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మీ దయాల హస్తాలకు అప్పచెప్పుకుంటూ, ఎందరైతే వింటున్నారో వాళ్ళందరూ కూడా ఈ పరిశుద్ధత అనేకులు తెలియజేసే కృప అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం విన్నారు కదా, అందరికీ తెలియచేయండి. ఆ తర్వాత వారి కొరకై ప్రార్థిస్తూ రండి. మన పరిశుద్ధతను కాపాడుకుందాం. ప్రభు వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి వెళదాం. ప్రభు మనకు సహాయం చేయను గాక. Praise Lord.